కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ట్యాప్ వాటర్లో వచ్చే నీళ్లు వండు వండుగా వస్తున్నాయని, ఈ నీళ్లను తాగితే అనారోగ్యం పాలవుతామంటున్నారు ప్రజలు. అయితే వచ్చే కుళాయి నీళ్లను ఫిల్టర్ చేయాలని కోరుచున్నారు. అసలు ఫిల్టర్ నీళ్లు వస్తున్నాయా లేదా అన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు జనం. అధికారులు వచ్చే ట్యాప్ నీళ్లను గమనించి తమకు ఫిల్టర్ అయినటువంటి మంచి నీళ్లను అందించాలని కోరుచున్నారు. ఎమ్మిగనూరు ప్రజల్లో ఒక స్పెషాలిటీ ఉన్నది. అది ఏమిటంటే, ఎన్ని ఫిల్టర్ వాటర్ కంపెనీలు వచ్చినా, వాటర్ క్యాన్లు వచ్చినా, ఫిల్టర్ చేసే ఆర్ఓ ఫిల్టర్ మిషన్లు వచ్చినా ఎమ్మిగనూరు ప్రజలు మాత్రం చాలామంది తుంగభద్ర కేసీ కెనాల్ వాటర్నే తాగుతున్నారు. ఈ నీళ్ల యొక్క తీపిదనం అలాంటిది. అయితే ఈ మధ్యలో కొంతకాలంగా కుళాయి నీళ్లలో వండు వస్తుందని ప్రజలు నీళ్లు తాగడానికి భయపడుతున్నారు. ఈ నీరు త్రాగితే విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నదని, చిన్నపిల్లల దగ్గర నుండి ముసలివారి వరకు నీళ్లు తాగడానికి ఇబ్బందికరంగా మారిందని చాలామంది పేద ప్రజలు మాట్లాడుతూ, త్రాగే నీళ్లు చాలా వండుగా వస్తున్నాయని, ఇళ్లలో చిన్నపిల్లలు ఉన్నారని, నీళ్లు తాగాలంటేనే భయంగా ఉన్నదని, ఎక్కడ రోగాలు వస్తాయన్న ఆందోళన ఉందని, మా ఇళ్లలో ఫిల్టర్ ట్యాంకులు కూడా లేవని, వచ్చే కుళాయి నీళ్లను బట్ట కట్టి వడబోసినా వండు నీళ్లు తగ్గడం లేదని వాపోతున్నారు జనం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి స్పందించి ప్రజలు రోగాల బారిన పడకుండా త్రాగే నీళ్లను ఫిల్టర్ చేసి లేదా ఫిల్టర్ మరమ్మతులు చేపట్టి వెంటనే శుభ్రమైన మంచినీటిని అందించాలని కోరుచున్నారు ప్రజలు.
Okay sir.
మన రాయలసీమ జిల్లాలోనే ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ నీటి సమస్య లేదు అని చెప్పేసి మనం అంతా అనుకుంటున్నాము. చాలామంది కూడా ఎమ్మిగనూరు చాలా మంచిగా ఉంది, నీటి సమస్య లేదు, ఇక్కడ చాలా మంచిగా వస్తుందని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ ప్రస్తుతానికి ఏమైపోయిందంటే, గతంలో అయితే కన్నా మొత్తం బోర్ నీళ్ళు పడితే వాళ్ళు తాగడానికి పూర్తి ఇబ్బందిగా తాగే కాస్త అవకాశం ఉండేది కాదు. మళ్ళీ ఇప్పుడైతే కన్నా పూర్తి ఒండు నీళ్ళు వస్తున్నాయి, మొత్తం పురుగులతో సహా ఒండు నీళ్ళు వస్తున్నాయి. చూస్తే కడవలో పురుగులు మాటు కనబడుతున్నాయి, నీళ్ళు అయితే పూర్తిగా ఒండుగా ఉంటున్నాయి. అవి తాగడానికి ఏమాత్రం ఉపయోగపడడం లేదు. కాబట్టి దీన్ని మనకు ఎందుకోసమంటే ఆ ఫిల్టర్ బెడ్ కూడా ఎప్పుడో ఎన్నాళ్ళ క్రితం మార్చినారో తెలియదు, కానీ ఆ ఫిల్టర్ బెడ్ కూడా పూర్తి చెడిపోయినట్లున్నాయి. వాటర్ అయితే కన్నా మన కెనాల్లో వచ్చే వాటర్ అట్లే వదులుతుందేమో అనిపిస్తుంది మాకైతే కన్నా. ఫిల్టర్ బెడ్ని ముందు మార్చాలి, మనకు కూడా మంచి నీళ్ళు వదిలేటట్టు మనకు ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకోవాలి. గతంలో మోహన్ రెడ్డి గారు అయితే కన్నా ఒక నలభై ఏళ్ళు ఉపయోగపడేటట్టు చెరువు చూపించినాడు, చాలా మంచి అవకాశం ఇది. కానీ దీన్ని ఫిల్టర్ బెడ్ చెడిపోవడమే మనకు చాలా బాధ కనిపిస్తుంది. ఇంట్లో మనం నీళ్లు ఫిల్టర్లో వేసుకున్నా కూడా కనీసం సాయంత్రం వరకు ఒక చెంబు నీళ్ళు కూడా రావడం లేదు. ఇది చాలా బాధ అనిపిస్తుంది. అదే ప్రకారంగా దాంట్లో మనం స్ఫటిక వేసి మనం నీళ్ళు వాడుకుంటున్నాం. పూర్తి వండంతా కూడా కింద మొత్తం కూడా ఒక పక్క చేరిపోయి చూడడం చాలా గలీజ్గా, దానికి ఏమాత్రం చూస్తే దాన్ని బాధ కనిపిస్తుంది. కాబట్టి ఆ నీళ్ళలో ఫిల్టర్ బెడ్ మార్చి మంచినీళ్ళు వదలాల్సిందిగా మనము ప్రయా ప్రభుత్వం కోరుకుంటు కోరుకుంటున్నాం సార్. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం వారు ప్రజా మన అధికారులు అయితే కన్నా ఫిల్టర్ బెడ్ని మార్చి ఆ ఫిల్టర్ బెడ్ ద్వారా మన కుళాయిలకు మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. నా పేరు కామలే గణేష్, ఎమ్మిగనూరు సార్.
ఎమ్మిగనూరు పట్టణంలో మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం వలన ఈరోజు ఎమ్మిగనూరులోన సామాన్య ప్రజలు సామాన్య ప్రజలు అనారోగ్యాలకు గురయ్యి డెంగ్యూ, మలేరియా ఇలాంటి చాలా ఇబ్బందుల్లో ప్రజలు హాస్పిటల్ పాలవుతున్నారు. ఈరోజు ఎమ్మిగనూరులోన గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే ముక్కాలు భాగము పేదవాళ్లే ఉన్నారు. ఎందుకోసమంటే వాళ్ళు తాగేది ఈ మున్సిపాలిటీ వాటరే కనుక వాళ్ళకి స్వచ్ఛమైన నీటి ఇవ్వాల్సిన బాధ్యత మున్సిపాలిటీ అధికారుల పైన ఉంటుంది. కనుక వాళ్ళ నిర్లక్ష్యం వలన ఈరోజు ఎమ్మిగనూరులోన సామాన్య ప్రజలు అసలు ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలోన ట్యాంకులు క్లీన్ చేయకోకుండా అట్లే నీరు నీరుని వదులుతున్నారు. అది ఎంతవరకు సమంజసం? ఎందుకోసం అంటే వాళ్ళ ఒక బాధ్యత అనేది మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకొని ఈ ఫిల్టర్లు మార్చి ప్రతి ఒక్క వార్డు వార్డులోన మన ట్యాప్లని చెక్ చేసుకొని మురుగునీరు కూడా మిక్స్ అయ్యి వస్తున్నాయి. మరి అవి వాళ్ళు తాగుతున్నారో పోతే పోన్లే, మేమేం ఇడుస్తున్నామని నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క మున్సిపాలిటీ అధికారులు ఈరోజు ఎమ్మిగనూరులోన అనారోగ్యాలు, సామాన్య ప్రజలు అనారోగ్యానికి గురి కావడం ముఖ్యంగా ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం వల్లనే. కావున తక్షణమే అధికారులు దీనిపైన చర్య తీసుకొని మంచి స్వచ్ఛమైన నీరుని అందించాలని, ట్యాంకులు క్లీన్ చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి నీరుని స్వచ్ఛమైన నీరు అందించాలని కోరుతూ బీసీ బతుకన్న ఎమ్మిగనూరు.